Amma aradhana కు స్వాగతం. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. రోజు సంకటహర చతుర్థి. ఈ రోజున ఆ గణపతి దేవుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అయితే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది ఈ చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంనే వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతంనే సంకటహర చతుర్థి అని, సంకటహర చతుర్థి వ్రతం అని అంటూ ఉంటారు. అయితే ఈ వ్రతం వెనుక కథ కూడా ఉంది. అయితే సంకటహర చతుర్థి పూజా విధానం తెలుసుకుందాము. సంకటహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. మరియు వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సున స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. మీటరు పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవికల బట్టను తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణను చేయాలి. మనకు మనస్సులో కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని ఆ గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మన మనస్సులోని కోరికను మరొక్కసారి తలుచుకుని మూట కట్టాలి. తర్వాత సంకటనాశన గణేశ స్తోత్రాన్ని, సంకటహర చతుర్థి వ్రత కథను చదువుకొనవలను లేదా వినవలను. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేక 5 లేక 11 లేక 21 ప్రదక్షిణలు చేయాలి. తర్వాత మన శక్తి అనుసారము గరిక పూజను కానీ గణపతి హోమమును కానీ చేయవచ్చుకోను. మరియు సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపరాదు. ఆ తర్వాత సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. అలా నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామివారికి నివేదించి సాయంత్రము ఆ ప్రసాదాన్ని మనము తినాలి. సంకటహర చతుర్థి వ్రత కథను గురించి తెలుసుకుందాము. పూర్వము ఒకానొకప్పుడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషిని దర్శించి ఇంద్రలోకానికి తిరిగి వెళుతూ ఉండగా గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసి ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అలా అతని దృష్టి సోకగానే విమానం చటుక్కున భూమిపై అంత అలా ఆ ఇంద్ర విమానము అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ తిలకించాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అంతటా ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో ఇంద్రుడు ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. అంతటా సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోతారా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అయితే అదే సమయంలో కొందరి సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనబడింది. ఇప్పుడు సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. అలా రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే sankatahara chaturthi వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైతే తమ జీవిత కాలంలో ఒక్కసారైనా కూడా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకోవటము మరణానంతరం తథ్యమని చెప్పారు. అలా గణేశుని దూత అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె మృతదేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోటు చేరి విస్ఫోటనం కలిగింది. ఆ మృతదేహం పుణ్యఫలము పొందింది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి కూడా పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చును. కనుక ఈ కథ సంకటహర చతుర్థి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకటహర చవితి ఉపవాసము మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. కనుక ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటూ ఉంటారు. అయితే వినాయకుని గరికతో ఎందుకు పూజిస్తారో, వినాయకుడికి గరిక అంటే ఎందుకు అంత ఇష్టమో ఇప్పుడు మనము దూర్వాంకుర వృత్తాంతం గురించి తెలుసుకుందాము. అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని భావిస్తున్నాను. మహాదేవుడి ద్వారా చంద్రుని వృత్తాంతాన్ని విన్న కృతవీర్యుడి తండ్రి అంతటితో సంతృప్తి చెందకుండా, బ్రహ్మదేవ, కృష్ణపక్ష చతుర్థి రోజున సాయంత్రము ఆ గజానుని ఆరాధించి ఆయనకి నివేదించిన ప్రసాదాన్ని తింటే ఎంతో పుణ్యఫలం వస్తుందని చెప్పావు కదా, అలాగే స్వామివారికి దూర్వాంకురాలు అంటే ఎంతో ప్రీతిపాత్రమైనవని చెప్పావు. అంటే స్వామివారికి ఎందుకంత ఇష్టము, వాటి గొప్పతనం ఏమిటి, దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. అలా అతడి ఉత్సాహానికి, తెలుసుకోవాలనుకునే కోరికకి ఎంతో ఆనందించిన బ్రహ్మదేవుడు, ఓ రాజా, నీవడిగిన దూర్వాంకురాల మహత్యం గురించి చెబుతున్నాను విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వము దక్షిణ దేశంలో అవంతి అనే నగరం ఉండేది. దాన్ని సులభుడు అనే రాజు పరిపాలించేవాడు. సకల సద్గుణవంతుడు, దానశీలి, భక్తిపరుడు అయిన ఆ మహారాజు గణపతిని నిత్యం ఆరాధించేవాడు. అతడి భార్య పేరు సుముద్ర, మహాపతివ్రత. భర్తకి అన్ని విషయాల్లోనూ సహకరించే ఉత్తమ ఇల్లాలు మరియు నిత్యము దేవ బ్రాహ్మణ అతిథుల్ని పూజిస్తూ ఉండేది. నాడు సులభుడు అతడి భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో బాగా తిరిగిన మాసిన వస్త్రాలతో మధుసూదనుడు అనే బీద బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షని యాచించాడు. అప్పుడు ఆ రాజు అతడి వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానించాడు. అందుకు ఆ విప్రుడు ఆగ్రహించి, రాజా, ధనమదంతో నిండిపోయిన నీవు భిక్షార్థినై వచ్చిన నన్ను చూసి దారుణంగా పరిహసించావు. కనుక ఇకపై నీవు నాగలికి కట్టుబడ్డ ఎద్దులా మారి నిత్యము భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అని శపించాడు. విని మహాపతివ్రత అయిన సులభుడి భార్య సుముద్ర ఎంతో కోపం తెచ్చుకొని, ఓ విప్రుడా, చిన్న తప్పుకి ఎంతో ఆవేశంతో మహారాజు అని చూడకుండా నా భర్తని శపించావు. అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియని కంచరగాడిదవై పోగాక అని తిరిగి శపించింది. మధుసూదనుడికి మరింత ఆగ్రహం కలిగింది. మహారాణి, నన్ను విప్రుణ్ణి కూడా చూడకుండా శపిస్తావా? నువ్వొక చండాలురాలుగా మారి కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ తింటూ దౌర్భాగ్యమైన జీవితాన్ని గడుపుదువుగాక అని రాజపత్ని సుముద్రకి శాపమిచ్చాడు. ఈ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరము శాపాలిచ్చుకుని తమ తమ శరీరాల్ని వదిలివేశారు. అంతటా సులభ మహారాజు నాగలికి కట్టబడ్డ ఎద్దుగా మారిపోగా మధుసూదనుడినే విప్రుడు కంచరగాడిదగా మారిపోయాడు. మరియు రాజపత్ని సుముద్ర దరిద్రం అనుభవించే ఒక చండాలురాలిగా జన్మించింది. నాడు చండాల స్త్రీగా మారిన సుముద్ర ఆహారం కోసము తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైన ఆలయం కనిపించింది. అది మహామహిమాన్వితుడైన గణేశుని మందిరము. అప్పుడు ఆమె నెమ్మదిగా ఆ ఆలయం ప్రాంగణంలోనికి చేరుకుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంది. చండాలి అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంది. నిత్యము కూడా ఆ మందిరానికి ఎంతోమంది మునులు మరియు యోగులు, భక్తులు వచ్చి స్వామిని అర్చించి తిరిగి వెళుతూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు భాద్రపద శుక్ల చతుర్థి తిథి వచ్చింది. ఆ రోజు గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లో చిన్న చిన్న గణపతి మందిరాలు నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించసాగారు. అప్పుడు ఉన్నట్టుండి ఆ రోజు ప్రళయ భీకరంగా గాలితో కూడిన వర్షం ప్రారంభమైంది. అలా వర్షం ధాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్న ఇళ్ళకి వెళ్ళి ఆశ్రయం కోరింది ఈ చండాలి. అయితే ఎవరూ కూడా ఆమె రూపం చూసి ఆశ్రయం ఇవ్వలేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. అలా ఈ చండాలి చలిబాధ తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంది. అక్కడ వాన కురవని ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్న గడ్డితో చలిమంట వేసుకుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటల్లో నుంచి కాలని ఒక గడ్డి పరక వెళ్ళి ఆలయంలో ఉన్న గజాననుడి పాదాల మీద పడింది. ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచరగాడిదగా శపించబడిన మధుసూదనుడు గాడిద రూపంలో వానకి చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోనికి వచ్చాడు. మరియు అదే విధంగా ఎద్దుగా శపించబడ్డ సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికి వచ్చాడు. ఆ గాడిద ఎద్దు రెండూ కూడా చలిమంట కోసము చండాలి ప్రోగు చేసిన గరికెమోపు మీద పడి తినటం ప్రారంభించాయి. గడ్డి తినటంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడ్డాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అతుక్కొని ఉన్న గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి పాదాల మీద పడ్డాయి. అంతటా చలి కాచుకుంటూ ఉన్న చండాలికి కోపం వచ్చింది. తాను సేకరించిన గరికని తినేస్తున్న ఎద్దు గాడిదల్ని అక్కడున్న కర్రతో చావగొట్టింది. ఆ తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకి పంచటానికి సిద్ధంగా ఉంచిన ప్రసాదాన్ని తినివేసింది. తర్వాత కొంతసేపటికి వాన వెలిసింది. దాంతో లోపలికి వచ్చిన భక్తులు, పూజారులు గుడిని అపవిత్రం చేసిన గాడిదని మరియు ఎద్దుని, చండాలిని కూడా చూశారు. అంతటా వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడించారు. వారి బాధలకి తట్టుకోలేక గాడిద, ఎద్దు, ఈ చండాలి కూడా ఈ ముగ్గురు గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభించాడు. అయినా కూడా భక్తులు వాటిని వదల్లేదు. వారు కొట్టే దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు భీకరంగా ఆక్రందనలు చేస్తూ గుడి బయటికి వచ్చి మరణించారు. అప్పుడు పైనుంచి గజాననుడు వీరు పడే బాధల్ని గమనిస్తూ ఉన్నాడు. ఆయనకి వారి మీద జాలి కలిగింది. తనలో ఇలా అనుకుంటూ ఉన్నాడు, శాపగ్రస్తులైన ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరికల ద్వారా తెలియకుండా నా పాదాల్ని అర్చించారు. అది నాకిష్టమైన భాద్రపద శుద్ధ చవితి నాడు చేశారు. అలాగే నా గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ కూడా చేశారు. కనుక వీరిని ఎలాగైనా కూడా అనుగ్రహించి ముక్తిని ప్రసాదించాలి. ఇలా భావించిన గణపతి ప్రాణాలు కోల్పోయిన ఆ ముగ్గురికి కూడా దివ్య దేహాల్ని ప్రసాదించాడు. అంతటా వెంటనే వారిని తీసుకువెళ్ళడానికి వినాయకలోకం నుంచి ఒక దివ్య విమానం దూతలతో సహా వారి ముందుకు వచ్చింది. అంతటా ఈ దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్న కొందరు యోగులు, తపస్సంపన్నులు చూశారు. వారు గణపతి దూతల దగ్గరకొచ్చి, అయ్యా, ఈ ఎద్దుకి, గాడిదకి, చండాలికి ఇలాంటి దివ్య దేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుంచి గణపతిని ఆరాధిస్తూ ఉన్న మాకు లభించని అనుగ్రహము వీరికి ఎలా లభించింది? మేము అంతా చాలా కాలంగా నిరాహారులమై తీవ్రమైన తపస్సు చేస్తున్నాము. మరి మాకెప్పుడూ కూడా ఆ గజాననుడి కరుణ లభిస్తుంది? ఇలా ప్రార్థించాడు. అంతటా గణపతి దూతలు వారితో ఇలా చెప్పడం ప్రారంభించాడు. యోగులారా, గజాననుడి మహిమల్ని వర్ణించడము 1000 తలలున్న ఆదిశేషుని కూడా సాధ్యం కాదు. నిత్యము బ్రహ్మేంద్రాది సమస్త దేవతలును కూడా ఏ వేదమంత్రాలతోనూ ఎవరు ఎవరు స్తుతిస్తూ ఉంటారో అలాంటి గజాననుడి మహిమల్ని వర్ణించటము ఎవరి తరము సాధ్యం కాదు. అలాంటి గజాననుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది దూర్వాంకురము. ఈ దూర్వాంకురాన్ని స్వామివారికి సమర్పిస్తే కలిగే ఫలము అనంతము. ఇది ఎన్నో దానాలతో, వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కన్నా ఎంతో గొప్పది. దీని గురించి ఒక ప్రాచీన గాథ ఉంది. దాన్ని చెబుతున్నాము, వినండి అంటూ ఉన్నారు. పూర్వము ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళుతూ ఉండగా ఇంద్రుడు ఆయన్ను చూసి సముచితంగా సత్కరించి అర్ఘ్యపాద్యాదుల్ని సమర్పించి సుఖాసీనుణ్ణి చేశాడు. అంతటా నారదుడు ప్రశాంతంగా కూర్చున్నాక ఆయనతో, మహర్షి, గజాననునికి దూర్వాంకురాలంటే ఎంతో ప్రీతి అని విన్నాను.
వాటి గొప్పతనం ఏమిటి? ఎందుకవి స్వామివారికి ప్రీతిపాత్రమైనవి? దయచేసి చెప్పండి అని ప్రార్థించారు. ఇప్పుడు ఆయన, దేవేంద్ర, పూర్వము స్థావరం అనే నగరము భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనే మహర్షి నివసించేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధపురుషుడు. ఆయన తాను నివసించే ప్రదేశానికి దక్షిణ దిశలో ఒక పవిత్రమైన ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. ఆ నూతనంగా నిర్మించిన ఆ ఆశ్రమము చక్కటి నీటి కొలనులతోనూ, పుష్పభరితాలై వృక్షాలతోనూ, అందమైన లతలతోనూ ఎంతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కౌండిన్యముని స్థిరచిత్తంతో ధ్యాననిష్టాపరుడై గణపతి అక్షర మహామంత్రాన్ని నిరంతరము కూడా జపించసాగాడు. అలా ప్రతిరోజు ఆశ్రమంలో మొలచిన దూర్వాంకురాల చేత లేత గడ్డి చిగుళ్లతో గణపతి ప్రతిమను అర్చించేవాడు. ఒకనాడు కౌండిన్యుని భార్య ఆశ్రయాదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరము గణపతి ప్రతిమ మీద ఈ దూర్వాంకురాల్ని ఉంచుతూ ఉన్నారు. వాటితోనే స్వామిని పూజిస్తూ ఉన్నారు. కేవలం ఈ గడ్డి పరకలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్న రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఇలా చెప్పాడు. దేవి, పూర్వము సంయమని అనే నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరిగింది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతా గణాల వారు విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువుదీరిన ఆ దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తూ ఉంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్న చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్న యముడు ఎంతో మోహపడ్డాడు. ఒకసారి పైకి లేచి ఆమెను కౌగిలించుకోవాలని అనుకున్నాడు. అంతలో అతడి వీర్యం ఫలితమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకుని కూర్చున్నాడు. ఆ నేల మీద పడ్డ యముడి వీర్యం నుంచి భగభగా మండే జ్వాలలతో ఒక భయంకరమైన పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైన కోరలతో, విశాలమైన ముఖంతో, నిప్పు కణాల్లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందర్నీ భక్షించాలని బయలుదేరాడు. వికటాట్టహాసం చేస్తూ వస్తున్న అతన్ని చూసిన ముల్లోకవాసులంతా కూడా భయపడిపోయారు. అందరూ వైకుంఠానికి పరిగెత్తి ఆ శ్రీహరిని శరణు వేడుకున్నారు. అంతటా ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుంచి కాపాడగలిగేది గణేశుడొక్కడేనని చెప్పి ఆయన్ని శరణు పంపించాడు. ఇప్పుడు దేవతలంతా తిరిగి గణేశ లోకానికి వెళ్ళి ఆయన్నిలా భక్తితో స్తుతించారు. ఆ దేవతలు కూడా ఆ గణేశ స్తుతిని పరి విధాలుగా గణేశుని ప్రార్థించారు. సమస్త విఘ్నాలని హరించేవాడు, సమస్త విఘ్నేశ్వరుడు, సర్వానికి సాక్షిభూతుడు, సర్వస్వరూపుడు, కరుణారస సముద్రుడు, జగత్తును పాలించేవాడు మరియు పూర్ణమైన తపస్వరూపుడు, సర్వ సంహారక కారకుడు, వేద వేదాంగాలు తెలిసినవాడు మరియు వేదస్వరూపుడు అయిన ఓ గణేశ, నీకు వందనము. అందరి సంకటాలని తీర్చే దయాస్వరూప వరప్రదాయక, నీకు భక్తితో నమస్కరిస్తూ ఉన్నాము స్వామి. నీకన్నా మాకు వేరే దిక్కు లేదు. నీవు తప్ప మమ్మల్ని ఎవరు రక్షిస్తారు? ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం దాపురించింది. ఈ దుష్టరాక్షసుడు మమ్మల్ని చంపాలని అని చూస్తూ ఉన్నాడు. ప్రభు దేవదేవ, మమ్మల్ని అందరినీ మృత్యుభయం నుంచి కాపాడు. నీ పాదాల్ని శరణు వేడుకుంటున్నామను అంటూ దీనాతి దీనంగా ప్రార్థించారు. ఆ దేవతల ప్రార్థనల్ని విన్న గజాననుడు వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరించాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ అభయాన్ని ఇస్తున్నాను అని వారికి ధైర్యం చెప్పాడు. అంతటా దేవతలంతా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశారు. గజానన, ఈ బాల్యస్వరూపం ఏమిటయ్యా? మేమింతవరకు ఇలాంటి అవతారాన్ని దర్శించలేదు. ఇంత అందమైన బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు ప్రభు? మహాభయంకరాకారంతో ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతూ ఉంటే నీవిలా చిన్నపిల్లవాడి రూపంలో వచ్చావే. అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ ఎంతో ఆందోళన పడ్డారు దేవతలు. అంతటా వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్న బాలగణపతి వారితో, దేవతలారా, నేను కావాలనే కోరి ఈ బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలానే చూస్తూ ఉండండి, మీ కార్యం నేను నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడికొచ్చేలా ప్రేరేపించండి. తర్వాత జరగాల్సింది నేను చూస్తాను అని పలికాడు. ఆ గణపతి మాటలు విన్నప్పటికీ దేవతల్లో కొందరికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలాగా ఉన్నాడాయే, ఈయనేమో పసిబాలుడి రూపంలో కనిపిస్తున్నాడు. ఎలా వాణ్ణి సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడు అని సందేహించారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అలా వాణ్ణి చూసి దేవతలంతా హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెత్తారు.
దేవతలతో పాటు మునులు మహర్షులు కూడా పరుగెత్తు లంఘించుకున్నారు. అది చూసి ఆ రాక్షసుడు వాళ్ళని పట్టుకోవాలని వెంబడించాడు. వెంటనే బాలరూపంలో ఉన్న గణపతి అతడి దారికి అడ్డంగా నిలబడ్డాడు. ఆ పిల్లవాడి రూపంలో నిల్చున్న గణపతిని చూసి ఆ కాలానల రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతడికి ఆగ్రహం వచ్చింది. ఒక్కసారి తన పాదాలతో భూమిని చరిచాడు. ఆ చర్యకి భూమి గజగజ వణికిపోయింది. వెంటనే భీకరంగా అరిచాడు. ఆ ధ్వనికి పర్వతాలన్నీ కూడా వణికిపోయాయి. సముద్రాలు పొంగి ప్రవహించాయి. ఒక్కసారి ప్రచండంగా గాలి వీచింది. మహామహా వృక్షాలు సైతం నేలకొరిగాయి. జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన చిన్న చేతులతో మహాబలవంతుడైన ఆ అసురుణ్ణి ఒక్కసారి అవలీలగా పైకి లేపి అందరూ చూస్తుండగా అమాంతం మింగేశాడు. ఆ అద్భుతాన్ని చూసి దేవతలంతా కూడా హర్షధ్వానాలు చేశారు. బాలగణపతికి నమస్కరించి స్తుతించారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరిన రాక్షసుడు లోపలే దగ్ధమైపోయాడు. దాంతో బాలగణపతి శరీరమంతా వేడెక్కిపోయింది. విషయం గ్రహించిన దేవేంద్రుడు చల్లదనం కోసం స్వామివారికి చంద్రకళని బహూకరించగా ఆయన దాన్ని వెంటనే తన నుదుటి మీద ధరించాడు. దానితో ఫాలచంద్రుడిగా కీర్తింపబడ్డాడు. ఆ తర్వాత శ్రీహరి పరమ కోమలమైన చల్లటి పద్మాల్ని సమర్పించాడు. అవి స్వీకరించిన గణపతి పద్మహస్తుడయ్యాడు. అప్పుడు వరుణదేవుడు వచ్చి అమృతజలంతో స్వామిని తుడిచాడు. శంకరుడు వచ్చి శేషుణ్ణి బహూకరించగా స్వామి దాన్ని తన నడుముకి చుట్టుకుని కాళబద్ధుడయ్యాడు. అయినా కూడా గణపతి దేవుడి తాపం చల్లారలేదు. ఆ సమయంలో సమస్త లోకాల్లో ఉన్న 8008 మంది మునీశ్వరులు, మహర్షులు, తపస్సులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకురాలు చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించగా గణపతి వాటన్నింటినీ వంటి మీద ధరించాడు. దానితో ఆయన శరీర తాపం పూర్తిగా చల్లారింది. ఈ విధంగా దేనితో చల్లారని గణేశుని శరీర తాపము కేవలం దూర్వాంకురాల వల్ల చల్లబడటంతో దేవతలంతా ఆనాటి నుంచి గణేశుని దూర్వాంకురాలతో పూజించసాగారు. వారి పూజలతో సంతృప్తి చెందిన గజాననుడు ఎంతో సంతృప్తి చెందాడు. ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించిన దూర్వాంకురాలు నా శరీర తాపాన్ని పోగొట్టి నాకెంతో హాయిని చేకూర్చాయి. కనుక ఇవంటే నాకెంతో ఇష్టము. మీరు నా పూజ కోసం సేకరించే పదార్థాలతో దూర్వాంకురాలు తప్పకుండా ఉండాలి. ఇవి లేకుంటే చేసే పూజని నేను స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు 21 లేక కనీసము ఒక్క దూర్వాంకురాన్నైనా కూడా నాకు సమర్పిస్తే నేనెంతో సంతోషిస్తాను.
వారు చేసే పూజ అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది అని అందరినీ ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఇంకా గజాననుడు మహారాక్షసుని సంహరించిన ప్రదేశంలో దేవతలంతా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమని స్థాపించి విఘ్నహర గణపతి అనే పేరు పెట్టారు. కాలానలుడు అనే అసురుడిపైన విజయం సాధించిన ఈ ప్రదేశము కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చేసిన జపము తపము అనంతమై పుణ్యాన్నిస్తుంది. ఓ ఆశ్రయ, నీవు కోరిన ప్రకారము దూర్వాంకుర మహత్యం గురించి నాకు తెలిసింది చెప్పాను. దీన్ని వినటం వల్ల కూడా అనంతమైన పుణ్యం లభిస్తుంది అని చెప్పి అనుష్ఠానం కోసము సమీపంలోని నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి. ఓం గం గణపతయే నమో నమః. గణేశుని అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. నమస్తే.